సంబంధించినది ఏం చెప్తున్నానంటే, శుక్లాం అంటే తెల్లనిది అన్నాను కదా, పాలు. అంబరధరం, అంబరం అంటే డికాక్షన్, అంబరం అంటే నల్లగా నీలం బాగా ఇదిగా ఉంటుంది కదా, డికాక్షన్. శశివర్ణం చతుర్భుజం. ఆ శశివర్ణం అంటే అవి రెండు కలిపిన తర్వాత, పాలు డికాక్షను కలిపిన తర్వాత కొంచెం కలర్ మారి ఆ నలుపు తెలుపు కలిపి మధ్యలో వర్ణంలో శశివర్ణం. చతుర్భుజం, చతుర్భుజం అంటే నాలుగు చేతులు. భర్త లేవంగానే కాఫీ అడుగుతాడు, కాఫీ అయిందా అని. అప్పుడు భార్య ఏం చేస్తుందంటే కాఫీ రెండు చేతులతో తీసుకొచ్చి ఇంకొక రెండు చేతులకి ఇస్తుంది. చతుర్భుజం, రెండు చేతులతో పట్టుకుంటుంది, అదే రెండు చేతులతో తీసుకుంటాడు. చతుర్భుజం. ప్రసన్నవదనం, ఎప్పుడైతే ఆ కాఫీని భార్య తెచ్చినటువంటి కాఫీని ఆయన స్వీకరిస్తాడో ఒక్కసారిగా ఆయన ముఖం ప్రసన్నమైపోయి చాలా సంతోషపడిపోయి సర్వ విఘ్న ఉపశాంతయే. ఎన్నో విఘ్నాలు ఉంటాయి, అనేక ఉంటాయి, బయటకు వెళ్ళాలి, అవి చెయ్యాలి, ఇవి చెయ్యాలి, ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి, అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయి ఈ కాఫీని తాగంగానే
అని పరమాచార్య ఎవరికి చెప్పారు?
మీ మఠంలో ఉన్నటువంటి పనిచేసే బ్రాహ్మణులకి చెప్పి, కాబట్టి చెప్పేది చివరికి వినండి అని.
ఓహో!
కాబట్టి కాఫీకి ఇంత ప్రాముఖ్యత ఉన్నది. ఈ కాఫీ వల్ల మనం ఎంతో ప్రసన్నంగా అయిపోతాము, మనం ఎంతో సంతోషం పడిపోయి అది తాగకపోతే ఉండలేనటువంటి స్థితికి వస్తాము. కాబట్టి మీరు తప్పకుండా పొద్దున పూట కాఫీ తీసుకున్న తర్వాతే.